అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. భారతదేశంలో మనకి అనేక రామాలయాలు ఉన్నాయి. అయితే వీటిలన్నింటిలో చాలా ప్రత్యేకమైనటువంటి రాముడికి సంబంధించినటువంటి క్షేత్రాల్లో అయోధ్య, అలాగే రామేశ్వరం, ఈ రెండు కాకుండా భద్రాచలం కూడా మనకి చాలా ప్రత్యేకమైనది. భద్రాచల క్షేత్రంలో రాముల వారు, సీతమ్మ వారు, లక్ష్మణ వారు ఈ యొక్క విగ్రహాలు చాలా ప్రత్యేకంగా ఉండడం, ధనుర్బాణాలతో ఈ ఈ యొక్క విగ్రహాలు మనం దర్శించుకోవడం, అటువంటి ఈ భద్రాచల క్షేత్రం చాలా ప్రత్యేకమైనది. ప్రతి ఒక్కరు వివాహమైన ప్రతి ఒక్కరూ కూడా, అలాగే ఎవరికైనా జీవితంలో వివాహం ఆలస్యం అవుతున్నా, వైవాహిక జీవితంలో సమస్యలు ఏర్పడుతున్నా వారు దర్శించుకోవాల్సినటువంటి క్షేత్రం ఏదైనా ఉంటే తెలంగాణ రాష్ట్రంలో భద్రాద్రి క్షేత్రం, భద్రాచల క్షేత్రం, రాముల వారి యొక్క మందిరం. ఈ క్షేత్రంలో నిత్యము రాముల వారికి కళ్యాణం కూడా జరుగుతుంది. రాముల వారి కళ్యాణాన్ని దర్శ చేయించుకున్న, రాముల వారిని దర్శించుకున్న ఖచ్చితంగా రాముల వారి యొక్క అనుగ్రహం చేత వైవాహిక దోషాలు తొలగిపోతాయి. ఇదే కాకుండా ముక్కోటి ఏకాదశి, శ్రీరామనవమి వంటి పర్వదినాల్లో కూడా ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడం ఉత్తమం. ఏ రోజైనా సరే, ముఖ్యంగా వివాహమైనటువంటి మొదటి నెలలోపు గనక ఈ ఆలయాన్ని దర్శించుకున్నటువంటి వారు భార్యాభర్తల మధ్య ఎలాంటి సమస్యలు లేకుండా వారు ఆనందంగా ఉండగలరు. అంతటి గొప్ప క్షేత్రం భద్రాచల క్షేత్రం అని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ.